ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తూ ఆదర్శవంతమైన జిల్లాగా పెద్దపల్లిని తీర్చిదిద్దాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు అన్నారు. సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు డివిజన్ అధికారులతో సమీక్షించారు. ముందుగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలను అమలు చేయడంలో పెద్దపల్లి జిల్లా రాష్ట్రంలోనే ముందంజలో ఉంటుందని, మంత్రి ఆదేశాల మేరకు విద్యా వైద్యంపై ప్రత్యేక దృష్టి కనబరుస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందే విధంగా కార్యాచరణ అమలు చేస్తున్నామని అన్నారు.
ఎంట్రీ కూడా 22,26,000 అయిపోయింది. అంటే దాదాపు 95% డేటా ఎంట్రీ అయిపోయింది. దానికి తోడు ఈరోజు రామగుండం కానీ ధర్మపురికి సంబంధించి పూర్తి స్థాయిలో డేటా ఎంట్రీ కూడా అతి త్వరలో కాబోతుందని వారు చెప్పడం జరిగింది. ఈరోజు మీరు చేస్తా ఉన్న కృషిని తప్పకుండా ప్రభుత్వం గుర్తుపెట్టుకుంటుంది. ఈరోజు జరిగే రివ్యూ మీటింగ్ లో నేను ఇది ప్రజాపాలన కనుక మీరు ఏమైనా సలహా సూచనలు ఇవ్వదలుచుకుంటే మా గౌరవ శాసనసభ్యులు కానీ మా ప్రభుత్వ గారు కానీ వారు కూడా 2 నిమిషాలు మీకు కూడా మీ అందరితోని మాట్లాడడానికి వారు 2 నిమిషాలు మాట్లాడతారు. నేను జిల్లా కలెక్టర్ గారు కూడా మనవి చేస్తా ఉన్నాను. ప్రాథమికంగా మనం కేంద్రీకరించాల్సింది ఒకటి చదువు, ఒకటి హెల్త్ కేర్, దానికి తోడు మనకు కావాల్సిన అగ్రికల్చరల్ సెక్టర్ విషయంలో కానీ, ఇక్కడ కొద్దిగా సమస్య ఉన్న మరి ఇరిగేషన్ సంబంధించిన అంశం కానీ, అదేవిధంగా మిషన్ భగీరథకు సంబంధించింది కానీ, మన ప్రాంతంలో ఒక పెక్యులారిటీ ఉంటుంది. సింగరేణి, జెన్కో, ఎఫ్సిఐ, అదేవిధంగా ఎన్టీపీసీకి సంబంధించిన.